దేవాది దేవుడు మనలను ప్రేమించి తన అమూల్యమైన రెక్కల క్రింద సురక్షితమైన కాపుదలను మనకిచ్చి మనలను అనుదినము దినదినము ఆయన బలపరుచుచున్న ఆ కారణాన్ని బట్టి దేవునికి మనము ఎంతో కృతజ్ఞతలు చెల్లించబద్దుల దైవం నమకు నల్గే ఎలా నన్మగించిన ఏరడుకా దేవాది దేవుడు మనకిచ్చిన ఈ సమయంలో దైవ లేఖనాలలో నుండి కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం ప్రతి ఒక్కరూ దైవ వాక్యాన్ని పరిశీలనగా చదవాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నారు దైవం నలిగే ఈ దైవం దైవం నమ్మకు నలిగే ఈ అవసరాల దేవుని వాక్యమైన బైబిల్ గ్రంథము నుండి అపోస్తల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదువుకుందాం అల్ప నేర అపోస్తల ప్రవృత్తి పదిమూడు ఇరవై ముప్పై ఆరు ముప్పై ఏడు వాక్యంగా ప్రతివారు బైబిల్ గ్రంథాన్ని తెరచి చూడాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తుంది బైబిల్ తొలందోకు దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్కు చేర్చబడి కుళ్ళిపోయను గాని దేవుడు లేపిన వాడు కుళ్ళు పట్టలేదు దావీ తలముర జీవించవరోడుకూడే దైవతను శుశ్రూ చే మరిచు కలర్ సుధాకర్బడిన దైవలేఖనం కొరకు ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం వారిచ్చ వేదాగతే ఓర్త్ ప్రార్థించి ప్రార్థి చింతా కృపా కణికరములు దేవా కరుణ వాత్సల్యములు ప్రియ ప్రభు మీ ఘననామానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృపయుల దేవమే దైవమే కరుణయ పితావే అంగే వేరే నామతి స్తోత్రం కొండవరు చదవబడిన లేఖన భాగము నుండి సంగతులను మీరు మాకు తేటపరచి మీరు మహిమ పొందుతారని వేడుకొంటున్నాం వాయితే వేదభాగతి అంగేడు వచన మనసు తను అంగే మహత్వ పడడం

మన ఆధ్యాత్మిక జీవితం కొరకు మనము చేస్తూ ఉండగా దావీదు తన తరము వారికి సేవ చేశాడు అనే కోణాన్ని చాలా వివరంగా మనము వింటూ వస్తున్నాం ప్రేమలోరే దావీదు తండ్రి తలముర జీవించవరకు కార్యం పల కోణం చింతిందుకుంటున్నాను నిజమే మనము కూడా మనమున్న స్థితిగతులను లెక్క చేయకుండా మన తరము వారికి మనము సేవ చేసే వారంగా ఉండాలి ఎప్పుడైతే మన తరము వారికి మనము సేవ చేయడానికి పూనుకుంటామో ఆ సేవలో సహకారిగా ప్రభు ఉంటాడు ప్రభువు మనను నడిపిస్తారు దత్తావు తండే మక్కలే తండే రీతి ప్రకారం దేవి నడతికొండో మన జీవితంలో అన్నింటికంటే ప్రాముఖ్యమైనది കാര്യം നമ്മുടെ ജീവിതത്തിൽ എല്ലാ കാര്യങ്ങളെക്കാൾ ശ്രേഷ്ഠമായ ദൈവത്തിന്റെ പ്രവൃത്തിയും ദൈവത്തിന്റെ കാര്യമാകുന്നു ചാല മന്ത്രി ദൈവ കാര്യാ ചെയ്യടക്ക് മുൻ കുറു അനേക ജനങ്ങൾക്ക് ഈ കാര്യം മനസ്സിലാകാതെ ദൈവത്തിന്റെ ജോലിക്ക് അവർ മുന്നേ വരികയില്ല മുന് വച്ച అందులో వారు స్వార్థము దాగి ఉంటుంది ఇదొక సొమ్ము సంపాదించే సేవ అన్న ధోరణి కొందరిలో కనబడుతుంది అక్కనే చిలర్ ఈ ప్రవృత్తికి వందాం అవరుడే సొంత తాత్పర్యతో పణం సంపాదించిన కడన వరును దేవుని సేవలో ముఖ్యంగా మనం ఏం తీసుకెళ్ళాలి ప్రజల దగ్గరకు అని అంటే దేవుని వాక్యం ఎంతో తేటగా వ్రాయబడింది జనంలో మధ్య ఎందు ఎడుతు పోగల కార్యం దైవతి వచన వ్యక్తమైన వైకను పదమూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో వ్రాయబడిన మాట పదిమూడవ అధ్యాయం ఇరవతి ఆరం వాక్యూ వల్ సహోదరులారా అబ్రహాము వంశస్థులారా దేవునికి భయపడు వారలారా ఈ రక్షణ వాక్యము మన యొద్దకు పంపబడి ఉన్నది అన్నాడు సహోదరన్ మరి ఈ వాక్యం ని అడుకల్ ఐక్యపడి ప్రతి ఒక్కరూ కూడా ఈ తరము వారికి సేవ అని అంటే దేవుని ఇష్టానుసారంగా దేవుని ఉద్దేశాలు నెరవేరుస్తూ దేవుని చేత సాక్షమిస్తూ పవిత్రమైన వరములను ఉపయోగిస్తూ సేవ చేయాలన్నాం అది ముందు విన్న వర్తమానాలు నేనే కేక్యం దైవం తల్లి కృపావరంగా ఉపయోగించి శుశ్రూష చేయడం అన్న కార్యం నమ్మ అయితే ఈరోజు మనం వింటున్న వర్తమానంలో మన తరము వారికి మనము సేవ చేయాలి ఆ తరము వారికి సేవ చేయడం అంటే మనము ఖచ్చితంగా రక్షణ వాక్యాన్ని పుచ్చుకొని చేతబట్టుకొని ప్రజల దగ్గరకు వెళ్ళాలి నమ్ముడే తలముర ఉళ్వరకు శుశ్రూష చేయడం దైవ దేవ వాక్య మనసు రాకొండు చేరుతు శుశ్రూష చేయడం ఈ దినాలలో స్వస్థతలు అద్భుతాలు ప్రవచనాలు ఈ దెయ్యాలను కూర్చిన సమస్య ఇవి కాదు ముఖ్యమైనది రక్షణ వాక్యమే ముఖ్యమైనది ఈ నాలుగు నోకుము సౌఖ్యత అద్భుతంగా గురించి కార్యం ఇది ముఖ్యమైన కార్యం వజనం భజనం ముఖ్యమైన ఆ పండగలు పబ్బాలు ఆర్భాటాలు ఉత్సవాలు సంబరాలు ఇవి చాలా ఉంటున్నాయి అవి కాదు ప్రజల దగ్గరకు వెళ్ళవలసింది రక్షణ వాక్యం തിരുനാളുകൾ പെരുന്നാളുകൾ ഉത്സവങ്ങൾ ആഘോഷങ്ങൾ ഇതുപോലുള്ള കാര്യം ധാരാളമായി ചെയ്യുന്നു ഇത് അല്ല ദൈവവചനം തന്നെ അവര് ദൈവത്തിലേക്ക് ആകർഷിക്കുന്നു ഈ നാട് വാക്യമുദ്വാര പ്രജലും രക്ഷിച്ചപെടുത്താറു ശിക്ഷിച്ചു ദൈവരാജ്യ വാരസുലവിച്ചു രക്ഷയുടെ വചന മുഖാന്തരം തന്നെ ജനങ്ങൾ ശിക്ഷയിൽ നിന്ന് രക്ഷിക്കപ്പെടുന്നു మాత్రమల్ల దైవ రాజ్యమే సొంతకారాయి మారను ఆ రక్షణ వాక్యం ఏంటో ఇరవై ఏడవ వచనంలో తేటగా చెప్పబడింది ఆ రక్షయుడే వాక్యం ఎంత ఇరవై ఏడవ వాక్యతలు నా వాయిక్యము ఏ ప్రభువైతే అయితే సర్వ మానవాళి కొరకు ఈ లోకానికి వచ్చి తన విలువైన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడో ఆ సంగతిని ప్రజలలోనికి తీసుకొని వెళ్ళి ఆ ప్రభు ఎవరి కొరకు ప్రాణం పెట్టారనే విషయాన్ని ప్రజలకు తేటగా కళ్లకు కట్టినట్లుగా వివరించుట రక్షగనాయ కర్త స్వర్గలోకం పెట్టిన భూమి ఏది మనుషుండే జీవనే స్నేహించుకోండి తండే జీవని నలిగియో ఆ రక్షయుడే సుశేషం జనంగా అరీకనం ముప్పై రెండో వచనంలో చెప్పాడు దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానమును మన పిల్లలకు నెరవేర్చి ఉన్నాడని మేమును మీకు స్వార్థ ప్రకటించుచున్నాము రక్షణ వాక్యము ఆ రక్షణే పితావు ఉయరోడు కూడా ఏణిపించు ఆ ఎన్న ఒకటి రక్షణ వాక్యము అనంటే స్వార్థ వాక్యం అది దేవుడు యేసును లేపాడు ఏ వ్యక్తినైనా తిరిగి రేపు లేపుతాడు ఉన్నది నిత్య జీవమున్నది ఈ సంగతులన్నీ తెలియచేయవలనని స్వార్థ ప్రకటించవలసిన భారం బాధ్యత ఉన్నది

పాప క్షమాపణ ప్రచుర మగుచున్నదనియు అనే మాట చెప్పాడు ఒన్ రక్షేషం మూ ముప్పక్యూ పాపక్షమ ఎన్న ఈ తరము వారికి సేవ చేయడానికి ప్రాముఖ్యమైనవి ఒకటి రక్షణ వాక్యం రెండు స్వార్థ ప్రకటన మూడు పాపక్షమాపణ ఈ తలముర జీవికన్నవర్ నమ్ అవికే కార్యం ఒక్క వాక్యం రెండవది సువిశేషంఘోషింద పాప ఆ ఎందుకు అనంటే మోషే ధర్మశాస్త్రము వలన ఏ ఏ విషయములలో నీతిమంతులుగా తీర్చబడలేకపోతిరో ఆయా విషయములన్నింటిలో విశ్వసించు ప్రతివాడు యేసు ప్రభు మూలముగా నీతిమంతుడుగా తీర్చబడతాడు అని ముప్పై తొమ్మిదో వచనంలో చెప్పబడింది ఎంత ముప్పటి ఒక్క్యూ వోష న్యాయ ప్రమాణ ముఖాంతరం ఏదెలాయో అది రక్షన కర్తావేషస్తు ప్రవృతికల్ నెరవేర్ కాబట్టి ప్రతి వ్యక్తికి ప్రతి కుటుంబానికి సమాజమంతటికి పల్లెయిన పట్టణమైనా మెట్రోపాలిటన్ సిటీస్ అయినా ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి స్వార్థ వాక్యం అనేది వినబడాలి అదొండు ఎలా మనుషులు అది ఏదో స్థలం జీవించగరంగ చెరి అవర్కెల్లం అవకెలాశ్యమైన రక్ష వాక్యం భూది గంతముల వరకు రక్షణార్థముగా ఉండాలి 47వ వచనంలో చెప్పబడిన మాట ఏడో వాక్యం భూమి ఎలా భాగంలో రక్ష ఒరుకున్న వాయి కాబట్టి ఈ తరములో అంటే మనమున్న తరానికి దావీదు తరములో దావీది ఎలాగూ సేవ చేశాడు మనమున్న ఈ తరములో మనము కూడా మన తరానికి సేవ చేసే వారంగా ఉండాలి దావీదు జీవిత తలమురీదు శుశ్రూష చేసేది పోలే നാം ജീവിക്കുന്ന ഈ തലമുറയിൽ നാമം ശുശ്രൂഷ ചെയ്യേണ്ടത് ആവശ്യമാകുന്നു ഏം പട്ടു കൊനി ഈ തരം ദു രക്ഷവാക്യം നാം ജനങ്ങളുടെ മധ്യത്തിൽ എന്ത് കൊണ്ടുപോകേണ്ടോ രക്ഷയുടെ വാക്യം ഏം പ്രകടിച്ച് സുവാർത്ത എന്ത് അറിയിക്കണം സുവിശേഷം ഈ സുവാർത്ത വന്ന ഏമുണ് പാപക്ഷമാപണ ഈ സുവിശേഷ മുഖാന്തരം എന്ത് ലഭിക്കുന്നു പാപക്ഷമ పాపక్షమాపణ పొందిన వారేమవుతారు నీతి మంతులు పాపం క్షమికపడ్డవారు ఎంత నీతిమాన్మరాగం ఇప్పుడు ఎక్కడెక్కడకు వెళ్ళి సువార్త ప్రకటించాలి ఇప్పుడు ఎవడెల్లా పోయి సువిశేషం అరివికేనా గంతముల వరకు రక్షణ రక్షణముగా రక్షణ సువార్తను ప్రకటించాలి భూమి భూమిడే కడైసి వరే పోయి దైవతి సువిశేషం అరివికేణా అలా ప్రకటించినప్పుడు ప్రజలకు కలిగే ప్రయోజనం ఏమిటి నలభై ఎనిమిదో వచనంలో చెప్పాడు అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమరి అని వ్రాయబడుతుంది జనంగా అది కేటా దైవతి വായിക്കുന്നു కాబట్టి దైవ గ్రంథంలో రక్షణ వాక్యము ఎప్పుడైతే ప్రకటించబడిందో అన్యజనులు ఆ సంగతి వింటారు విన్న జనులకు సంతోషము కలుగుతుంది సంతోషము కలుగుతుంది ఆ దైవ ప్రేంట జన సంతోషం ఉండాలి కనుక ప్రజలు సంతోషించాలి అని అంటే పంపబడ పంపబడవలసింది వెళ్ళవలసింది రక్షణ వాక్యమే ஜங்கள் சோஷப்படையு அவருடைய மக்கள் ஜனங்கள் ஐக்கப்படையணும் அறிவிக்கப்படையணும் இதெல்லாம் எந்த கணக்கா பிரதிவக்கூனி சந்தோஷம் அது காரியங்களை சார் ஜனங்கள் சந்தோஷப்பட்டு మాత్రమే కాదు దేవుని వాక్యమును మహిమపరచిరి వాక్యాన్ని మహిమపరచిరంటే దేవుణ్ణి మహిమపరచినట్లే మాత్రమల్ల దైవతే మహత్వపడుతుంది అదా దైవత్వపడుతీ కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ తరములో దేవుని వాక్యమును మహిమపరచాలి అది దేవుని వాక్యాన్ని పరచడం ద్వారా ఈ తరానికి మనము సేవ చేసిన వార్త అవుతాం దైవ వచన మహత్వం కొండం ఈ తలముర జనంగా శుశ్రూష చేయను సేవ చేసేటప్పుడు విరోధులుంటారు శత్రువులుంటారు శ్రమ కలిగించే వారు ఉంటారు అవసరమైతే హింసలు కూడా కలుగజేసేవారు ఉంటారు దేవతనా శుశ్రు చేయోల్ శత్రులు ఉండగం విరోధిగా ఉండం దేవత ఉండదు ఆ రోజు పౌలు సేవ చేస్తున్నప్పుడు వర్ణబా సేవ చేస్తున్నప్పుడు వారికి శత్రువులు విరోధులు లేరు అంటే ఉన్నారు నలభై తొమ్మిది యాభైలో నాపతి ఒక్క వాక్యం వైకిబుల్ ఆ నాళల్ దైవ మక్కర్ శుశ్రు చేయర్కి శత్రుకళం ఉంటాయి కనుక వాక్యం ఆ ప్రదేశమంతటా వ్యాపించుతూ ఉన్నప్పుడు ప్రజలలో కలవరము కలిగి వారు ఏం చేశారు హింస కలుగ చేసి అనే మాటలు చూస్తాం ఆ వచనాలలో ఆ వచన వర్ కర్తా నోకొం ఆ ఉపద్రవంగా సహించుకోవాలేకాదు వారు తమ ప్రాంతముల నుండి వెళ్ళగొట్టి అనే మాట చాలా విచారకరమైన మాట మాత్రమే ఆ వీన ఆ ప్రదేశం విట్ కడ చిన్న వాక్ ఆగను కనుక మనుష్యుడు అంటే ఈ తరం ఇది మూర్ఖ తరము కనుక మనము ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా మనకే ఇబ్బంది కలిగినట్టుగా మనం చూడవచ్చు ఈ తలముర ఎందుకు ఇక మరికొంతమంది అయితే వారి ఇష్టానుసారమైన జీవితాలకు అలవాటు పడి తమ వారిని విడిచి సుఖాన్ని కోరుకుని రేపు నష్టాన్ని కొని తెచ్చుకునేటట్లుగా ఉన్నారు మట్లు చిలరే అవర్ ఈ కాలత సుఖ అన్వేషించుకోండి మట్ల కార్య ఉపేక్షిన్నవరై అలాగున మనము ఉండకుండా వారు హింస కలుగ చేసిన ప్రాంతముల నుండి వెళ్ళగొట్టిన దేవుని పిల్లలు ఎలా ఉన్నారు యాభై రెండు అవచనంలో మనం చూస్తున్నాం అయిన పరిస్థితులు వరంగల్ ക്ഷീണിച്ചു പോകാതെ ദൈവമക്കൾ എങ്ങനെ ഇരിക്കണം എന്നുള്ളത് അമ്പത്തി വാക്യത്തിൽ നാം വായിക്കുന്നു അവരെ കുറിച്ച് വായിക്കുമ്പോൾ എങ്കിലും ശിഷ്യന്മാർ ആനന്ദം ഉള്ളവരായി മാറി എന്ന് നമ്മുടെ കാണുന്നു ആത്മത്തോ നിറുക ഉണ്ണാർ അവർ ആത്മാവിനാൽ നിറഞ്ഞവരായിരുന്നു നാം കണ്ടു కనుక నేటి దినాలలో ఈ తరమునకు సేవ చేసినప్పుడు అంత సుఖముంటదని తలంచద్దు హింసలు హింసలుంటాయి అయినప్పటికీ ఆనంద ఉండాలి ఈ గొప్ప సత్యాన్ని మనం గుర్తించాలి ఈ తలమున ప్రవర్తి అనే ఉపద్రవళం పాడుగు ప్రయాసం ఉండడం ఆనందం ఉన్నవరాయి ప్రవర్తికే అవసరమాగు కనుక ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి మనమున్న స్థలాలలో మన చుట్టుప్రక్కల అది పల్లైన పట్టణమైనా అది ఏ ప్రాంతమైనా మనము ప్రజలకు సంతోషము కలిగించాలి ప్రభువుకు మహిమ కలిగించాలి మనము ఆనంద భరితులంగా ఉండాలి అదొండి ఎంత జీవికున్న ఈ పరిస్థితి ఈ సాహర్య జనోడుకూడ దేవభోజనం అరికం సంతోషము ప్రవర్తికం ఆవిశ్యూర్ పని చేస్తూ ఉంటే కార్యం జరుగుద్దని నలభై నాలుగు వచనంలో చూడవచ్చు నలపతి నాలు వాక్యో ప్రవర్తన ముఖాంతరం కార్యంగా మోట పోయిందాం కడు దాదాపు ఆ అంతా దేవుని వాక్యము వినుటకు కూడి వచ్చను వాక్యము వినటానికి కూడి వచ్చారు ఆ వాక్యత వయికి పోణ జనంగా ఎలా వచనం కేడి వందాం కడు నిత్య జీవముకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించారు నిత్య జీవించే విశ్వసించు వాక్యము ఆ ప్రదేశం వ్యాపించింది దైవ వజనం ఆ ప్రదేశం పరస్యమై పరంబి ఇంత చక్కని పని జరిగిన తర్వాత దేవుని పిల్లలకు హింస కలుగ చేశారు తమ ప్రాంతముల నుండి వెళ్ళగొట్టారు ఇతర సంతోషమైన నల్ల కార్యంగా స్థలంగా నడం ఆ స్థలం ఓటించు ఇంత జరిగిన తర్వాత దేవుని పిల్లలు ఆనంద భరితులుగానే ఉన్నారు ఆత్మ చేత నిండిన వారుగానే ఉన్నారు ఇతర సంభవించం అవర్ ఆనందములవే సంతోషములవరాయి మాత్రం వల్ల ఆత్మావనలు నిరవరాయిరును ఈ సంగతులను వింటూ అర్థం చేసుకుంటున్నప్పుడు నిజంగా ఈ వారికి సేవ చేసిన మనం రేపు ప్రభు దగ్గర గొప్ప బహుమానము పొందుతాం ఇంకేళ్ళ కార్యంగా అవరై ఈ తలముర ఇం అరి కనపడూ తన తరమువారికి సేవ చేసిన ఆ పరిచర్య ఈ గ్రంథంలో వ్రాయించుంచాడు కదా മനു ചേസിന മന തരമ വാരിക്ക് സേവ ചെയ പരിചയ ആയ ഗ്രന്ഥാ ചെയ്ത ശുശ്രൂഷയുടേ കാര്യങ്ങൾ ഈ പുസ്തകത്തിൽ എളുത ശുശ്രൂഷയുടേ കാര്യങ്ങൾ ആ പുസ്തകത്തിൽ കനക മനമ അക്ക ഗ്രന്ഥം മനുചേ സേവ വാബടി രേ ബഹുമാനം പൊതുക്കൊണ്ട് മനുഷ്യന്നാലും മന തരമ വാരിക്ക് സേവ ചേം കുറിച്ച് ആ പുസ്തകത്തിൽ നാം ഇരിക്കുന്ന ആളുകൾ വരെ ദൈവത്തിനായി ശുശ്രൂഷകൾ പ്രവർത്തിക്കാം మరలా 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 చెప్తున్నా సేవ అంటే మన గొప్ప కొరకు కాదు మన ఘనత కొరకు కాదు మన సంపాదన కొరకు కాదు మన స్వాతంత్ర్యం కొరకు కాదు మన ఆధిక్యతల కొరకు కాదు വീണ്ടും വീണ്ടും ഞാൻ പറയുന്നു സുവിശേഷ പ്രവർത്തനം എന്ന് പറയുന്നത് നമുക്കായി ഉള്ളതല്ല നമ്മുടെ പുഴച്ചയ്ക്കായും നമ്മളെ ഉയർത്തിക്കായും നമ്മുടെ പ്രാഗൽഭ്യത്തിനായും മാത്രമുള്ള കാര്യമല്ല അത് രക്ഷണവാക്യമേ തീസ് കൊനി വെള്ളാലി സുവർത്തനെ പ്രകടിച്ചാലി രക്ഷയുടെ വാക്യങ്ങൾ എടുത്തുകൊണ്ട് പോകണം സുവിശേഷം അറിയിക്കണം അതി വന്ന പാപക്ഷമാകുത്തേ പ്രകടിച്ചാലി അത് മുഖാന്തരം ജനങ്ങൾക്ക് പാപക്ഷമയെ കുറിച്ചുള്ള കാര്യങ്ങൾ അറിയിക്കണം అలాగూ ప్రకటించినప్పుడు కొన్నిసార్లు కొంతమంది దూషిస్తారు మత్సర పడతారు హింసలు పెడతారు అనే దూషి అయినా అది ప్రజలకు సంతోషం కలిగించేది తద్వారా దేవునికి మహిమ కలిగేది మనకు ఆనందము కలిగేది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు జనങ്ങൾക്ക് సంతోషం ఉండకుందో దైవతి మహత్వం ఉండకుందో ఆనందం ఉండకున్న కార్యమా ఇప్పుడు మనం విన్న సంగతులన్నీ ఈ పదమూడవ అధ్యాయంలోనే చెప్పబడ్డ సంగతులు కేటాయి ఈ ఎలా అధ్యాయతల్ అధ్యాయపడిన కార్యం కనుక ప్రతి ఒక్కరూ ఈ సత్యాలను గుర్తించి ప్రభువుకు మహిమకరంగా జీవించవలనని ప్రేమతో మనవి చేస్తూ ప్రార్థన చేద్దాం

మా తరమువారికి మేము సేవ చేయడానికి మమ్మను మరింత సిద్ధపరిచి బలపరచమని కోరుచు ఉండగా దాని మీద తండ్రి తలమురైలు జీవించే వరకు వెళ్ళి శుశ్ర చేయదు నిధిలో వాయిక్యూ జంగండి నాలుగు వేలు శుశ్ర చేయవని సాయం మీరెంతో మా ద్వారా మహిమ పొందమని కోరుచు మా ప్రభువైన యేసు క్రీస్తు నామంన స్థుతించి స్థోత్రించి ప్రార్థించి മിക്കിൽ വിനിയം മുഖാമിലാരി അങ് ഞങ്ങൾ മുഖാന്തരം മഹത്വപ്പെടമെന്ന് ചോദിച്ചു കൊണ്ട് താഴ്മയോടെ അപേക്ഷിക്കുന്നു പിതാവേ ആമേൻ ആമേൽ